మెగాస్టార్ చిరంజీవి క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. ఆయన సినిమా వచ్చిందంటే చాలు థియేటర్ల వద్ద భారీ కటౌట్స్, పాలాభిషేకాలతో ఫ్యాన్స్ చేసే హడావిడి గురించి తెలిసిందే. ఇక బాస్ సినిమా టికెట్స్ కోసం చొక్కాలు చింపుకునే వాళ్ళు తాజాగా చిరంజీవి ఇంట్లో దీపావళి సెలబ్రేషన్స్ జరిగాయి. దీపావళి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. దేశవ్యాప్తంగా దీపావళిని ప్రజలు ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నారు. నేడు దీపావళి సందర్భంగా సామాన్యుల దగ్గర నుంచి సెలబ్రిటీల వరకు అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇప్పటికే పలువురు సెలబ్రిటీలు సోషల్ మీడియా వేదికగా దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇప్పటికే చాలా మంది సినీ ప్రముఖులు దీపావళి విషెస్ తెలుపుతున్నారు. ఇటీవలే బండ్ల గణేష్ ఇంట్లో దీపావళి సెలబ్రేషన్స్ జరిగాయి. ఈ వేడుకకు మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్లతో పాటు సినీ ఇండస్ట్రీలో ఉన్న చిన్న పెద్ద హీరోలు, దర్శకులు, నిర్మాతలు కూడా హాజరయ్యారు. అలాగే తాజాగా మెగాస్టార్ చిరంజీవి ఇంట్లో దీపావళి సెలబ్రేషన్స్ జరిగాయి. ఈ వేడుకకు వెంకటేష్, నాగార్జున, నయనతారతో కలిసి పండుగను సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవి సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేశారు. నా ప్రియమైన స్నేహితులు నాగార్జున, వెంకటేష్ మరియు నా సహనటి నయనతార కుటుంబాలతో కలిసి దీపావళి పండుగ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది అని మెగాస్టార్ రాసుకొచ్చారు. ఇలాంటి క్షణాలు హృదయాన్ని ఆనందంతో నింపుతాయి మరియు జీవితాన్ని నిజంగా ప్రకాశవంతంగా చేసే ప్రేమ, నవ్వు మరియు ఐక్యతను గుర్తు చేస్తాయని చిరంజీవి సోషల్ మీడియాలో రాసుకొచ్చారు. ఈ పోస్ట్ ఇప్పుడు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. మెగాస్టార్ ప్రస్తుతం విశ్వంభర, మనశంకర వరప్రసాద్ గారు పండక్కి వస్తున్నారనే సినిమాలు చేస్తున్నారు. ఈ సినిమాలు ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్నాయి.